ఇంటి యొక్క గృహబలం అనేది బాగుండాలంటే శంకుస్థాపన చేసినప్పుడు ఆ ముహూర్తం అనేది బాగుండాలి. కానీ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఎవరైతే ఓనర్ ఉంటారో, డెవలప్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే శంకుస్థాపన చేయడానికి కుదురుతుంది. మరి విడివిడిగా గృహబలం అనేది పెరగాలంటే ఎట్లా అంటారు? వాళ్ళ జాతకం వేరే ఉంటుంది, మన జాతకం వేరే ఉంటుంది, ముహూర్త బలాన్ని బట్టి అది పెట్టాల్సి ఉంటుంది.
అవునమ్మా.
ఎలా అంటారు?
అవునమ్మా, ఇప్పుడు వాస్తుశాస్త్ర ప్రకారం అమ్మ శంకుస్థాపన విశేషం అనేది ఒక పెద్ద తతంగం అమ్మ. గృహానికి బలం అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే శంకుస్థాపన తతంగం నుంచి ఉంటుందమ్మా. స్థల బలం వేరు. స్థల బలం వేరు అంటే స్థలం కొనుక్కునేటప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ స్థలం మనకి యోగిస్తుందా లేదా అనేది మొదట vastu నిపుణుని తీసుకెళ్ళి చూపించాలమ్మా. ఎలా అంటే మన కుటుంబ సభ్యులము నలుగురు ఉన్నాం, నలుగురికి ఎవరి పేరు మీద మనకు కలిసి వస్తుంది, ఇది ఎవరి పేరు మీద అయితే బాగా యోగిస్తుంది, ఎవరి ద్వారా మనము శంకుస్థాపన చేస్తే గృహము నూరేళ్ళు అంటే ఒక 200-300 సంవత్సరాల వరకు బలబలంగా ఉంటుంది అనేది మొదట నిర్ధారణ చేసుకోవాలమ్మా. అలా చేసుకున్న తర్వాత శంకుస్థాపన తతంగానికి ముహూర్త బలానికి వెళ్ళాల్సి ఉంటుందమ్మా. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మధ్యన ఏంటంటే అమ్మా, పూర్వకాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మట్టి గోడలతో కూడా గృహ నిర్మాణం చేసుకొని వందల సంవత్సరాలు తన బిడ్డల్ని కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా అందరూ కలిసిమెలిసి 120 సంవత్సరాల ఆయుష్తో జీవించే వాళ్ళని మనకు గ్రంథాలు చెప్తూనే ఉన్నాయి. మనం కూడా కొంతవరకు చూసాము.
అవును
ఇప్పటికీ మన వాళ్ళు కొంతమంది 120 సంవత్సరాల వరకు ఇంకా జీవించి ఉన్న వాళ్ళని కూడా తాత ముత్తాతలు ఉన్నారు.
అవును
కానీ ఈరోజు ఏంటిదమ్మా, ఇలా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, సిమెంట్తో మనం ఇష్టం వచ్చిన బిల్డింగ్లు, అందం సంబంధించిన బిల్డింగ్లు, మన సౌకర్యవంతమైన బిల్డింగ్లు కూడా కట్టుకొని కనీసం ఆయుష్ 120 సంవత్సరాల ఆయుష్ని 60-70 సంవత్సరాలు తగ్గించుకున్నాము అంటే మనకంటే మన పూర్వీకులు చాలా గొప్ప వాళ్ళమ్మ. ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా వాస్తుశాస్త్రాన్ని అనుసరిస్తూ ఉదయం సూర్యుడిని అనుసరించుకుంటూ చక్కగా ఇల్లు గృహ నిర్మాణం చేసుకొని పిల్లా పాపలతో ఎటువంటి బాధ లేకుండా, అంటే శత్రు దోషాలు కావచ్చు, మానసికమైన దోషాలు లేకుండా వాళ్ళు జీవించారమ్మా. ఈరోజు చూడమ్మా, సైన్స్ చాలా డెవలప్ అయింది, వైద్య రంగంలో డెవలప్ అయ్యాము. అయినా కొన్ని రకాల ఇబ్బందులు, పెద్ద పెద్ద హోదాలో ఉన్నాం, కుటుంబంలో అన్ని సమస్యలు.
అవును
మరి మనకున్న జ్ఞానంతో మన సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు కదా, కానీ చేసుకోలేము. ఎందుకు చేసుకోలేమంటే కొన్ని దోషాలు పీడిస్తుంటాయి. అతను ఎంత గొప్ప వ్యక్తి అయినా పీడిస్తూ ఉంటుంది. తన దగ్గర చాలా డబ్బు ఉంది అనుకుంటా, డబ్బుతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయమ్మా. కానీ vastu దోషం ఏం చేస్తుంది, ఆరోగ్యం మీద పీడిస్తుంది. అప్పుడు మాత్రం ఏం చేస్తాం? అందుకనమ్మా గృహ బలం అనేది చాలా అవసరము. గృహ బలము అపార్ట్మెంట్ కల్చర్ గురించి మీరు అడిగారమ్మా, చాలా మంచి ప్రశ్న అది.
అవును
అయితే ఇక్కడ ఏంటంటే అమ్మా, ఒక అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే అమ్మా, దానికి సంబంధించిన ఒక బిల్డరు దానికి ముహూర్త బలం ఎప్పుడు నిర్ణయిస్తాడో ఆయనకి మాత్రమే తెలుసమ్మా. అందులో మనం ఏం చేస్తాం, ఒక 100 కుటుంబాలు 100 మంది 100 ప్లాట్స్ కొనుక్కుంటాం, దాంట్లో నివాసం ఉంటామమ్మా.
అవును
కానీ మొదట ఆయన చేసిన శంకుస్థాపన కొన్ని అంతస్తుల వరకు బలం ఉంటుందమ్మా.
కానీ ఆ కాంప్లెక్స్కి ఎంత పెద్ద అంటే వైశాల్యం అమ్మ, అంటే ఒక 2 లక్షల ఎసెప్టినా 5 లక్షల ఎసెప్టినా దానికి తగ్గట్టుగా పూజా విధి విధానం చేయాల్సి ఉంటుంది శంకుస్థాపన బలము. కానీ ఇప్పుడు ఉదాహరణ అమ్మ, చిన్న పిల్లగా ఇప్పుడు ఉదాహరణకు ఒక 50 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తికి 100 గ్రాములు అన్నం పెడితే ఏం సరిపోతుందమ్మా? సరిపోదు కదా. అలాగనే ఇక్కడ కూడా మనం ఆలోచన చేస్తే 5 లక్షలు, 2 లక్షలు, 3 లక్షల ఎసెప్టితో ఒక 40-50 ప్లాట్స్ నిర్మాణం ఒకటి చేస్తామమ్మా. అంటే అక్కడ ఏమవుతుంది, కనీసం 40 కుటుంబాల నివాసం అంటే 44 అంటే 200 మంది అక్కడ నివాసం చేస్తుంటారు. అంతమంది బలం ఉండే విధంగా అక్కడ క్షేత్రస్థాయి బలం ఉండాలి. కానీ మనం అమ్మేస్తాము, బిల్డర్ వెళ్ళిపోతాడమ్మా. కానీ ఉండి మనము వాస్తు దోషాలు ఉన్నప్పుడు అందులో ఉన్న వాళ్ళందరూ ఇబ్బంది పెడతారు. చూస్తే ఇంటీరియర్ చాలా బాగుంటుందమ్మా, రంగులు కానీ ఇంటీరియర్ కానీ అందంతో ఉంటుంది. కానీ లోపల బోలెడు సమస్యలు అమ్మా. ఎందుకంటే నేను వెళ్తుంటాను, అయ్యా మా కొడుకుకి ఇట్లా కోడలకు ఇట్లా విడాకులు పరిస్థితి, కోర్టు చుట్టూ తిరుగుతున్నాం, వాళ్ళ ఇంట్లో పోయి చూస్తే దోషాలు ఉన్నాయి, అయ్యా మాకు ఇట్లా అమ్మాయికి చాలా ఇబ్బందులు పడుతుందని ఇక్కడ అలా చెప్తుంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, ఎంత అందంగా ఉన్నది అనేది కాదు, మన ఇల్లు ఎంత వాస్తు బలంగా ఉంది అనేది కావాలి. అందుకేనమ్మా ఎవరైనా కూడా అపార్ట్మెంట్ కల్చర్లో ఏంటంటే ప్రతి ఒక్కరు విడివిడిగా ప్రాణ ప్రతిష్ఠ చేయించుకోవాల్సి ఉంటుంది. వాస్తు ప్రాణ ప్రతిష్ఠ అమ్మ, అది ఒక 100 yearsతో మేము చేస్తామన్నమాట. ఓన్లీ ఒక హాఫ్ అన్ అవర్లో చేసేస్తామమ్మా అది. ఎందుకంటే ఈశాన్యంలో ఈశ్వరుడి స్థానం అమ్మ, అష్టదిక్కులంతా సంతృప్తి పరిచి మళ్ళీ నూతనంగా ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం.
అవును.
ఇవి ఏంటంటే అమ్మా, దీనికి ముహూర్త బలం మేము చూడమమ్మా. అమావాస్య, ఇప్పుడు రాబోయే అమావాస్య, పౌర్ణమి 3 రోజుల ముందు, 3 రోజుల తర్వాత, ఇలాంటి గడియల్లో కొన్ని దోషాలని మేము దిగ్బంధన చేసి ఇంటికి బలాన్ని ఇస్తామమ్మా.
అవును.
కొన్ని శక్తులు ఉంటాయి. అందుకే నేను చాలామంది, మీరు ఎలా ఇస్తారు గురువు గారు బలాన్ని, అది న్యాచురల్ కాదు కదా అంటారు చాలామంది. నేను అన్నానమ్మా, మన ఒక ప్రశ్న అడిగితే, అయ్యా మీరు కళ్ళజోడు పెట్టుకున్నారు, అది గ్లాస్కి మీ కంటికి ఏం సంబంధం అండి, అది ఏ జీన్స్ నుంచి వచ్చింది గ్లాసు అడిగాను, సమాధానం చెప్పలేకపోయారు. అమ్మ ఎట్లా ఉంటుందంటే ఒక గ్లాస్ కూడా మన చూపుని మనకిస్తుందమ్మా. అంటే ఒక వయసు వచ్చేసరికి మనకు కొన్ని అక్షరాలు కనపడవు, అంటే చూపు మందగిస్తుంది.
అవును.
కానీ ఆ చూపుని ఒక గ్లాస్ అంటే ఒక మెటల్ మనకు హెల్ప్ చేస్తుంది. అంటే మరి గృహానికి సంబంధించిన శాస్త్రంలో ఎన్నో ఉంటాయి కదా విశేషాలన్నీ. అందుకేనమ్మా అపార్ట్మెంట్ కల్చర్లో ఉండి మనము రాబోయే రోజుల్లో ఎలాంటి ఛాలెంజెస్ రాకుండా ముందే గుర్తించేసి అష్టదిగ్బంధన అనే కార్యము ద్వారా ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం వలన రాబోయే ముందస్తు జాగ్రత్తలు మనం తీసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట.
అవును.
అయితే వాస్తవం ఏంటంటమ్మా, ఇండివిజువల్ హౌస్కి కంపల్సరీ మనం శంకుస్థాపన విశేషాలు, ప్రాణప్రతిష్ఠ అన్నీ చేస్తామన్నమాట. కానీ ఒక బిల్డర్ చేసిన దానికి మనం గృహ ఆరంభం అంటే ప్రవేశం చేస్తాము, శంకుస్థాపన లాంటి చేయం కదా.
అవును.
కానీ వాస్తవానికి ప్రతి ప్లాట్కి చేసుకోవడం కూడా మంచిదన్నమాట.
మంచి.
ప్రతి ఒక్కరు కూడా విడిగా విరిగా అపార్ట్మెంట్ కల్చర్లో చేసుకోవడం మంచిది. చాలామంది మేము రెంట్కు ఉంటున్నాం మాకెట్లా అని అంటుంటారు. రెంట్కున్నా పర్వాలేదండి, మీ గృహంలో అప్పుడు తులసిలో మేము ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
అవును.
ఎందుకంటే మా తులసి అమ్మవారు 1,00,000 సంవత్సరములు మహావిష్ణువు కోసం తపస్సు చేయడం జరిగిందమ్మా. ఎందుకంటే ఈ సృష్టిలో ముండి మొక్క ఏదంటే తులసి అమ్మ, తులసి మొక్క అన్నమాట.
తులసి.
ఎందుకంటే అన్ని ఋతువులకు తట్టుకునే విధంగా తులసి మొక్క ఉంటుందమ్మా. తులసి ఇక వేరులో సర్వతీర్థాలు ఉంటాయి, కాండంలో వచ్చేసి దామోదరుడు ఉంటాడు, పైన వేదశాస్త్రాలు ఉంటాయమ్మా. ఇక అమ్మ ఇక వేరు లోపల మేమేం చేస్తుంటే ప్రాణప్రతిష్ఠ చేసి బంధించేస్తామమ్మ కొన్ని శక్తులను అక్కడ. అప్పుడు ఏం జరుగుతుంది అంటే మనం ఎన్ని ఇండ్లు మార్చుకున్నా మన మొక్క మన ఎమ్మటే ఉంటుంది. ప్లస్ కొన్ని దుష్ట శక్తులు మనకు ప్రవేశం ఇంట్లో చేయకుండా కంట్రోల్ చేసుకోవడం వలన రాబోయే కొన్ని నెగిటివ్ ఛాలెంజెస్ నుంచి మనం ఫేస్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట.
బయటపడచ్చు.
అంటే రాబోయే సమస్యలు ముందుగా పరిష్కారం చేసుకోవచ్చు. ఇంకా శంకుస్థాపన విశేషాలు అనుకుంటేనమ్మా మనం ఒక్కొక్క కల్చర్ని బట్టి మనం చేసుకోవాల్సి ఉంటుంది, ప్రాంతీయాన్ని బట్టి చేసుకుంటున్నారు, దాంట్లో తప్పు లేదు. అయితే ఇక్కడ ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్లో వచ్చేసి అతను బిల్డర్ మీద ఆధారపడుతుందమ్మా. ఆయన ఏ ఉద్దేశంతో శంకుస్థాపన చేశారు, ఎవరి కోసం శంకుస్థాపన చేశారు, ఆ ముహూర్త బలం ఏంటిది, ఆ ముహూర్త బలం యొక్క విశేషాలు ఎంతమందికి సరిపడుతుంది అంటే మనం 40 మందికి 40 రకాల లగ్నాలు ఉంటాయమ్మా.
అవును.
ఆయన లగ్నం ప్రకారం ఆయన కలిసి వస్తుంది, ఆయన కోట్లు సంపాదించుకుంటాడు, దాంట్లో దోషం లేదు. ఎందుకంటే ఆయన కూడా ఎదగాలి కదమ్మా, నష్టపోతే మనకు వచ్చేది ఏం లేదు కదా.
అవును.
కాకుండా నేనేమంటానంటే అమ్మా, అందరూ మన కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు అందరూ బాగుండాలి అంటే ప్రతి ఒక్కరు విరిగా కూడా ఒక ప్రాణప్రతిష్ఠ చేసుకోవడం వలన రాబోయే ఛాలెంజెస్ని, అంటే ఇందాక మేము వరంగల్లో చేయడం జరిగిందమ్మా అభిలాష్కి. అక్కడ ఏం జరిగింది, వాళ్ళకు మంచి కాంప్లెక్స్ అపార్ట్మెంట్లో అందమైన ప్లాట్ కొనుక్కున్నాడమ్మా. తను జాబ్ చేస్తారు, మంచి శాలరీ వస్తుంది. ఆయన డ్రీమ్ అనమాట. అబ్బాయి మొదటి నుంచి మంచి ఇల్లు కట్టుకోవాలంటే సెక్యూరిటీ పరంగా అపార్ట్మెంట్ కల్చర్ బాగుంటుందని ఇంటీరియర్ అందంగా చేయించారు, కాంప్రమైజ్ కాకుండా ఇంటీరియర్ చేయించారమ్మా. అందులో పోయిన తర్వాత 5 years నుంచి అన్ని సమస్యలు, శత్రువులంతా మిత్రులందరూ శత్రువులు అయిపోయారు. ఎవరు అంత మానసికమైన బాధలు, ఎందుకు మేము ఏం తప్పు చేయకున్నా ఇల్లు కట్టుకొని మంచిగా కట్టుకున్నాం అంటే కొనుక్కున్నాం, అంతా బాగుండాలని కోరుకోవాలి అందరు కదా, ఎందుకు నా మీద ఇంత ఈర్ష్య చూపిస్తున్నారు, మేము ఏం తప్పు చేశామని ఎప్పుడు బాధపడుతూ ఉంటాడు మానసికంగా. అప్పుడు మన ప్రోగ్రామ్ చేసేసి మనల్ని ఇన్వైట్ చేయడం జరిగిందమ్మా. వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాను, అయ్యా దీనికి కొంచెం వాస్తు బలం అనేది తక్కువ ఉంది, అందము చాలా బాగుంది, వాస్తుకు అనుకూలంగా మీరు నిర్మించుకున్నారు, దీనికి ఒక ప్రాణప్రతిష్ఠ చేసుకోండి, చేసిన మూడో రోజు నుంచి మీకు చక్కటి ఫలితాలు వస్తాయి, మంచి నిద్ర మీకు వస్తుంది అంటే, గురువుగారు దానికి దీనికి ఏం సంబంధం గురువుగారు అని నాతో కాల్ చేస్తుంటారనమాట.
వాస్తవానికి అంతేనమ్మా, నేను చెప్తే ఏంటంటే ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరు పిల్లలు ఉంటారు, అందరూ బాగుండాలి, సర్వేజన సుఖినో భవంతు అంటారు.
అవును,
ఎందుకంటే మా ప్రతి కుటుంబం ఎప్పుడైతే బాగుంటారో అప్పుడే దేశ అభివృద్ధి కూడా బాగుంటుంది. మనం చాలామంది కూడా వాస్తుని నిర్లక్ష్యం చేస్తుంటారమ్మా. ఎందుకు అంటే నేను బాగా చదువుకున్నాను, నా దగ్గర బాగా డబ్బు ఉందని. కానీ అది ఒకసారి వాస్తు దెబ్బ పడ్డ తర్వాత, కుటుంబం ఆగమైన తర్వాత మా దగ్గరికి వచ్చి ఇబ్బంది పడుతుంటారు.
ఇప్పుడు తెలుసు.
అలా మనం ఆ నిర్లక్ష్యం అనేది చేయకుండా వాస్తు ఎందుకు హెల్ప్ చేస్తా అంటుంది. వాస్తు మీరు ఎలా ట్రీట్ చేస్తే నేను కూడా మిమ్మల్ని అలా ట్రీట్ చేస్తా అంటుంది. మనం ఎప్పుడైతే వాస్తుని బాగా మంచిగా పట్టించుకుంటామో వాస్తు కూడా మనల్ని పట్టించుకుంటుంది, ఉన్నంత శిఖరాల వరకు మనకు అందిస్తుంది, అంటే పై స్థాయి వరకు కూడా హెల్ప్ చేస్తూ అంటుంది. అలాంటి వాస్తుని ఎందుకు మనం నిర్లక్ష్యం చేయాలి?
అవును
అందుకేదమ్మా ఎవరు కూడా వాస్తుని నిర్లక్ష్యం చేయకుండా తనకు ఏం బాధలు ఉన్నాయో మాలాంటి నిపుణులకు చెప్పి తెలుసుకొని సమస్యల పరిష్కారం వాస్తు ద్వారా చేసుకోకుండా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు వస్తుంది. మన పిల్లలు, మన కుటుంబము, మన శ్రేయోభిలాషులు అందరూ బాగుండాలని కోరుకొని వాస్తుని నమ్మడం వల్ల నష్టమైతే లేదు కదమ్మా.
అవును, ఎస్, అవును. గృహబలం ఎలా ఉండాలి అనే విషయం గురించి తెలియజేశారండి. ఒక